రామ్ గోపాల్ వర్మ కూడా బెయిల్ అంటే ఇచ్చారు, అరెస్ట్ వారెంట్ ఇచ్చారు. మరి ఆయన హైకోర్టు చుట్టూ తిరుగుతాడు, మరి ఎలా ఉండబోతుంది? అరెస్ట్ చేస్తారా లేదా?
చేస్తారన్న కంపల్సరీ. నువ్వు హైకోర్టు తిరుగు, ఏడైనా తిరుగు. జగన్ అంటాను మొన్న నువ్వు ఎక్కడ హైదరాబాద్లో ఉన్నా ఎక్కడ ఉన్నా నేను దేశాలు దాటిపోయినా పట్టుకుంటాను. ఇంకా ఉండి మా మాజీ సీఎం అన్న ఏడ పట్టుకుంటాడు? అప్పుడే ఇంకా ఇంకా 7 నెలలు కాకముందే అంటున్నాడు నేను ఎక్కడ పోయినా నేను తీసుకువస్తాను. ఏడన్నా ఇంకేడొస్తాడన్న, జైలుకి పోతాడు అయితే జగన్ కంపల్సరీ.
అంటే రామ్ గోపాల్ వర్మ గారు నాకు థర్డ్ డిగ్రీ ఇస్తారేమో అని అంటున్నారు. మరి థర్డ్ డిగ్రీ ఇస్తారా అన్న రామ్ గోపాల్ వర్మ?
ఇవ్వచ్చు అన్న, ఇస్తే ఇంకా టైం ఉంది, అది తిరుగుతున్నాడు కదా, ఇస్తే ఇవ్వచ్చు, ఏముందన్న దాంట్లో.
అంటే ఏం మాట్లాడలేదు కదా అన్న, అంటే మామూలుగా సోషల్ మీడియాలో అట్లా మాట్లాడారు కానీ అంటే వ్యక్తిగతంగా ఏం
వ్యక్తిగతంగా ఏం మాట్లాడలేదు కదా,
ఏం మాట్లాడలే కానీ ఇంకా
మాట్లాడలేదు కదా రామ్ గోపాల్.
సినిమాలు తీయడము,
చేశాడన్న అప్పుడు ఆ మీడియా అది.
లొకేషన్ టార్గెట్ చేస్తున్నారు సార్.
ఉంటాయన్న అన్నీ బయటకు వస్తే కానీ కేసు అయిన తర్వాత ఉంటుంది అన్న.
అంటే
సో మరి నెక్స్ట్ సీఎం అవ్వచ్చు మరి పవన్ కళ్యాణ్ ఒకవేళ సింగిల్గా పోటీ చేస్తే అయ్యే ఛాన్సెస్ ఏముందా?
సింగిల్ చేస్తా కూడా మళ్ళీ కూటమి అయితే రెండు రెండు ఒకవేళ 2.5 ఏళ్ళు చంద్రబాబు లోకేష్ 2.5 ఇల్లు పెట్టుకుంటారన్న అంతే.
అట్లా 2.5 2.5 50 చేస్తారంటావు.
ఇల్లు చేసుకుంటారన్న అది. అంతేగాని పక్కా అయితే పవన్ కళ్యాణ్ సింగిల్కి గెలిస్తే పవన్ కళ్యాణ్ గెలవడన్న. మళ్ళీ చంద్రబాబు అన్న ఛాన్స్ ఉంటుంది కానీ సింగిల్కి గెలిస్తే గెలవడన్న పవన్ కళ్యాణ్.
ఎందుకు మరి ఇప్పుడు నియోజకవర్గాల వారిగా పెట్టుకొని గెలవచ్చు ఎమ్మెల్యేని నిలబెట్టి?
ఎమ్మెల్యేలు నిలబెట్టుకున్నా కూడా గెలవడన్న పవన్ కళ్యాణ్, అంతగా లేదన్న పవన్ కళ్యాణ్. చంద్రబాబు ఉన్నాడు కాబట్టి ఉంటుంది కానీ పవన్ కళ్యాణ్ సింగిల్ గెలిస్తే గెలవడన్న, మళ్ళీ ఓడిపోతాడు.
ఫ్యూచర్లో సీఎం అయ్యే ఛాన్స్ ఉంది అంటున్నారు కదా చాలా.
ఉందన్న పీసలు ఉంది కానీ ఆ 2 ఏళ్ళున్నర ఈడు, 2 ఏళ్ళు ఆడు లోకేష్ ఇద్దరు.
మా కింద స్థాయి కార్యకర్తలు టీడీపీ జనసేన కొట్టుకుంటున్నారు కొంతమంది, దాని గురించి ఏం చెప్తారు?
ఎందుకంటే బాబుది అయిపోయింది ఆల్రెడీ. కొట్టుకోవడం అంటే ఇంకా రాజకీయం నడుస్తూనే ఉంటారు, కొట్టుకోవడం ఏం లేదన్న, బాగా నడుస్తుంది. ఇప్పుడు వైసీపీ వాళ్ళే మధ్యలో పుల్లలు పెట్టే వాళ్ళు ఉన్నారన్న. ఇప్పుడు ఇటు పవన్ కళ్యాణ్ అంటున్నారు కానీ మధ్యలో మళ్ళీ వైసీపీ అటు పుల్లలు పెట్టే వాళ్ళు ఉంటారు కదన్న. 10 మంది ఉన్న కాడ ఇద్దరైనా పుల్లలు పెట్టే వాళ్ళు ఉంటారు కదన్న.
సో పవన్ కళ్యాణ్ అధికారం వచ్చినాక అధికారం రాకముందు ఏం తేడా గమనించారు?
పవన్ కళ్యాణ్ అధికారం వచ్చిన తర్వాత కొద్దిగా బాగున్నాడు అన్న. అంతకుముందు కొద్దిగా తిరిగాడు కానీ ఇప్పుడు కొద్దిగా మొత్తం ఎక్కడికక్కడ మంచిగా ఉందన్న, అభివృద్ధి ఉంది, కంపెనీలు తీసుకొని వస్తారు, మంచిగానే ఉందన్న, ఇబ్బంది ఏం లేదు. అమరావతి డెవలప్, పోలవరం అయితే కంప్లీట్ చేస్తాడు అన్న పక్క 29 లోపు.
పోలవరం కంప్లీట్ చేస్తా అంటే
ఒకవేళ మధ్యలో ఈ రాపోయినా ఎలక్షన్ రాపోయినా కంపల్సరీ చేస్తాడు అన్న. 29కి తాప ఎట్లయినా అక్కడ చంద్రబాబు కంపల్సరీ ఇస్తాడు.
పోలవరం కంప్లీట్ కావాలంటే నెక్స్ట్ టైం కూడా మరి చంద్రబాబు నాయుడే రావాలి.
ఇప్పుడు అయిపోతుంది అన్న, ఈ 19లో, ఈ 29లో అయిపోతుంది అన్న కంపల్సరీ.
29లో అయిపోతుంది.
అప్పుడు కొడాలని నేను అన్నాడు నేను చేసేస్తాను, అనిల్ నేను అన్నాడు నేను చేసేస్తాను 2024కి. ఈడు చేసాడు అన్న, ఆ మెగాని ఆ మెగా వాడు అంతే తీసుకున్నాడు, అది అంతే ఉంది. అది
అంటే వైసీపీ ప్రభుత్వంలో ఉన్న ఎప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేలు అసలు ఎవరు కనిపించట్లేదు, ఎందుకు కనిపించట్లేదు?
అందరూ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారన్న. అండర్ గ్రౌండ్ కింద బావి తీసేటప్పుడు గుంత తీస్తాం కదన్న.
అంటే కొడాలి నాని డైలీ టీవీస్లో ఉండేటోడు, కానీ మరి ఇప్పటి వరకు కనిపించలేదు. అంటే కూటమి ప్రభుత్వం కొడాలి నాని.
ఎవరు కొడాలి నాని అన్న? కొడాలి నాని ఆల్రెడీ ఇలా అరెస్ట్ వారెంట్ ఇచ్చారన్న, ఆల్రెడీ అవుతాడు రేపు ఎల్లుండు. మన అప్పుడు తిట్టాడు కదా చంద్ర.
రామ్ గోపాల్ వర్మ కూడా బెయిల్ అదే ఇచ్చారు, అరెస్ట్ వారెంట్ ఇచ్చారు. మరి ఆయన హైకోర్టు చుట్టూ తిరుగుతాడు, మరి ఎలా ఉండదు? అరెస్ట్ చేస్తారా లేదా?
చేస్తారన్న కంపల్సరీ. నువ్వు హైకోర్టు తిరుగు, ఏడైనా తిరుగు. జగన్ అంటాను మొన్న నువ్వు ఎక్కడ హైదరాబాద్లో ఉన్నా ఎక్కడ ఉన్నా నేను దేశాలు దాటిపోయినా పట్టుకుంటాను. ఇంకా ఉండి మా మాజీ సీఎం అన్న ఏడ పట్టుకుంటాడు? అప్పుడే ఇంకా ఇంకా 7 నెలలు కాకముందే అంటున్నాడు నేను ఎక్కడ పోయినా నేను తీసుకువస్తాను. ఏడన్నా ఇంకేడొస్తాడన్న, జైలుకి పోతాడైతే జగన్ కంపల్సరీ.
అంటే రామ్ గోపాల్.